గత వైసీపీ ప్రభుత్వంలోని నాయకులు అన్ని పనులు పూర్తి చేశామని గొప్పలు చెప్పుకోవటం తప్ప చేసింది ఏమీ లేదని కొవ్వూరు ఎమ్మెల్యే vemireddy prasanthi reddy విమర్శించారు. నియోజకవర్గంలోని బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు పంచాయతీ ఆర్ఆర్ నగర్లో నిర్వహించిన రైతన్న మీకోసం కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ప్రభుత్వం రైతులకు అందిస్తున్న పథకాలను వివరించారు. అనంతరం పంట పొలాలను సందర్శించి వ్యవసాయ పనిముట్లను పరిశీలించారు. ఇరవై సంవత్సరాల నుండి తవ్వని పంట కాలువలను vpr foundation ద్వారా తవ్వటం జరిగిందన్నారు. ఇక రైతులకు తోడ్పాటు అందించే విధంగా నాయకులు ఉండాలన్నారు. త్వరలోనే నియోజకవర్గానికి కొత్త పరిశ్రమలు రానున్నాయని, దీంతో యువతకు ఉపాధి కలుగుతుందన్నారు.
కూడా నిజమే. ఉన్న నాయకులు చెప్తూ ఉంటారు ఎప్పుడు, ఆ ఇది కోవూరు డెల్టా ఏరియా, అందరూ రైతులు, అందరూ సుభిక్షంగా ఉన్నారు, అందరూ హ్యాపీగా ఉన్నారు, నాకు చేయడానికి ఇంకేం మిగలలేదు, కోవూరులో మొత్తం నేను చేసేసాను అని చెప్పి గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు మాటి మాటికి చెప్తా ఉంటారు, చేసేదేముంది అని. కానీ కోవూరులో డెల్టా ఏరియా నిజమే, రైతన్నలు ఉన్నది నిజమే, కానీ ఆ రైతు సోదరులకి ఇరవై సంవత్సరాల నుంచి కాలువలు తవ్వలేదు అనేది కూడా నిజమే. ఈరోజు ఒక్క vpr foundation ద్వారా నేను తవ్వించానని చెప్పే నేను నేనేదో అందరికీ నేను సేవ ఇది చేసినట్టు నేను చెప్పట్లేదు. వాళ్ళకి రైతులు అనే వాళ్ళకి ఏది అవసరమో, ఏది ఉంటే వాళ్ళు సక్రమంగా వాళ్ళ పంటలు వాళ్ళు పండించుకోగలరో, ఎలాగైతే వాళ్ళకి మనం మేలు చేయగలమో, ఉత్పత్తులు సరిగ్గా వస్తాయో అనే దానికి మనము ఒక నాయకులుగా వాళ్ళకి తోడ్పాటు ఉండాలి. ఇది డెల్టా ఏరియా కాబట్టి భగవంతుడి దయ వల్ల నీళ్లు జలాశయాలన్నీ నిండి సస్యశ్యామలుగా ఉన్నాయి. మీకు అందరికీ తెలియాల్సింది, ఆల్రెడీ మనకి అక్కడ చంద్రశేఖరపురం దగ్గర అక్కడ ఒక ఎథి రెండు ఎథనాల్ ఫ్యాక్టరీస్ వస్తున్నాయి. అదేవిధంగా బిల్లా వాళ్ళు మన కాన్స్టిట్యున్సీలో ఒక సిమెంట్ షీట్స్ ఫ్యాక్టరీ కూడా ఒకటి త్వరలో ఓపెన్ చేస్తున్నారు. మొదటి విడతలో, రెండో విడతలో వాళ్ళు సిమెంట్ పైప్స్ కూడా ఫ్యాక్టరీ కూడా రాబోతుంది. దీనివల్ల రాబోయే రోజుల్లో ఉద్యోగాలు మన కాన్స్టిట్యున్సీ వాళ్ళకి వస్తాయని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఇది ఇవన్నీ చేస్తున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్స్ ఆరు కోట్లు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.